తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం కొత్తపాలెం సమీపంలో ఎన్బీకేఆర్ ఇంజనీరింగ్ కళాశాల బస్సు అదుపు తప్పి బోల్తా పడడంతో పలువురు విద్యార్థులు గాయపడ్డ సంఘటన చోటు చేసుకుంది. దీంతో బాధితులను చికిత్స నిమిత్తం గూడూరు ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు.
విద్యానగర్లోని ఎన్బీకేఆర్ ఇంజనీరింగ్ కళాశాలకు చెందిన బస్సు గుమ్మళ్లదిబ్బ నుంచి 30 మంది విద్యార్థులను ఎక్కించుకుని కళాశాలకు బయలుదేరింది. చిల్లకూరు మండలం కొత్తపాలెం సమీపంలో ప్రమాదవశాత్తు బస్సు బోల్తా పడడంతో నలుగురు విద్యార్థులు గాయపడ్డారు. బాధితులను చికిత్స కోసం ప్రైవేటు వాహనంలో చింతవరం ప్రాథమిక వైద్యశాలకు తరలించారు. అక్కడ వైద్యులు అందుబాటులో లేకపోవడంతో గూడూరు ఏరియా ఆసుపత్రికి తరలించారు.
కాలేదులే, ఏడో మాకు ఏం కావాలా, హాస్పిటల్ తీసుకోబోతున్నారులే వాళ్ళు. ఏం కాలేదు అక్క, ఏం కావాలా, ఏం కావాలా, హాస్పిటల్ తీసుకొస్తారంట అక్క.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar.